పాఠశాలలో అన్ని వసతులు కల్పించామని, విద్యార్థులు బాగా చదివి పాఠశాలకు మంచి పేరు తేవాలని జలదంకి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మారుబోయిన సుందరయ్య తెలిపారు. శుక్రవారం మెగా పీఠ్యం కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులు కూడా తమ పిల్లలు ఎలా చదువుతున్నారు అనే విషయంపై దృష్టి పెట్టాలన్నారు. సోమశీలన ప్రాజెక్ట్ కమిటీ ఉపాధ్యక్షులు, పూర్వ విద్యార్థి అయిన పులిగుంట మధుమోహన్ రెడ్డి మాట్లాడుతూ చదువు చెప్పే మంచి ఉపాధ్యాయులు పాఠశాలలో ఉన్నారని, వారి సేవలను విద్యార్థులు ఉపయోగించుకోవాలన్నారు. పాఠశాలలో ఏమైనా ఇబ్బందులు ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని, పూర్వ విద్యార్థులతో కలిసి సమస్య పరిష్కరిస్తామని అన్నారు. బీజేపీ నాయకులు వడ్డే శ్రీనాథ్ రెడ్డి మాట్లాడుతూ మన భారతదేశంలో ఉన్నత విద్యా వ్యవస్థ అన్ని దేశాలకు ఆదర్శమన్నారు. తక్షశీల, నలంద వంటి విశ్వవిద్యాలయాల్లో చదివేందుకు ఇతర దేశాల నుంచి విద్యార్థులు వస్తున్నారన్నారు. విద్యార్థులు ఏ స్థాయికి ఎదిగినా తమకు సాయం చేసిన వారిని ఎప్పటికీ మరవవద్దన్నారు. ఈ కార్యక్రమంలో హెడ్ మాస్టర్ వింజావాలి, విద్యార్థుల సంఘం అధ్యక్షులు హరినారపు రెడ్డి, మద్దుల లక్ష్మీనరసింహం, జలదంకి ఎంపీటీసీ కుట్టుబోయిన మాధవరావు యాదవ్, ఉప సర్పంచ్ Kurapati Malakondareddy, high school vice chairman Eguri Jayakumari, పాఠశాల సాఫ్ట్ సెక్రటరీ డి తిరుపతయ్య, ఉపాధ్యాయులు టి శ్రీనివాసులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థులకు ఏ మెన్యూ ఉంటుందో అదే మెన్యూ
ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ సుందరయ్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం సార్. ప్రముఖులు, సహృదయులు, మంచి మనసున్న మహారాజు అయిన శ్రీ నలంద విశ్వవిద్యాలయము, మరి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం అంతా.
గౌరవనీయులైన ప్రధానోపాధ్యాయులు, గ్రామ పెద్దలకు,
కూడా అంటే నేను మాట మాటకు ఒక మాట చెప్తున్నామ్మా, ఉపాధ్యాయులది ఎంత బాధ్యత ఉందో తల్లిదండ్రులది అంతకన్నా ఎక్కువ బాధ్యత ఉంది. కాబట్టి
చేసుకోవడం చాలా గౌరవంగా ఉంది. మీ పిల్లలు చదువుకుంటున్నారా లేదా, ఇంటికి వచ్చి ఎక్కడ తిరుగుతున్నారు అనేది మీరు తెలుసుకోవాలా. ఇక్కడున్న సదుపాయం మీ ఇళ్ళల్లో కూడా లేదు. మీ పిల్లల్ని అడగండి ఇంటికి వచ్చినాక, స్కూల్లో మీకు ఏమైనా ఇబ్బందిగా ఉందా, మీకు ఏమీ లేవు. కొంతమంది చదువు రాని దద్దమ్మలు ఉన్నారు, వాళ్ళు పైపులు పగలగొట్టడాలు, బాత్రూమ్ డోర్లు పగలగొడుతున్నారు. మీ పిల్లలకు చెప్పుకోండి. ఈసారిగా చూసామంటే మటుకు వాళ్ళనైతే వదిలిపెట్టే పనే లేదు. ఇప్పటికి ఎన్నోసార్లు చెప్తున్నాము, అది మటుకు గమనించుకోవాలా. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, గవర్నీయులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రతి ఒక్కటి ల్యాబ్లో ఇప్పుడు పోయి ల్యాబ్లో చూసి వచ్చామన్నీ సైన్స్ సంబంధించిన, సైన్స్ సోషల్ సంబంధించిన మొత్తం ల్యాబుల్లో పరికరాలన్నీ ఉన్నాయి. టీచర్లు కూడా మీకోసమే చాలా కష్టపడి చదువు చెప్తున్నారు. 5, 5:30, 6:30 దాకా వాళ్ళు క్లాసులు తీసుకుంటున్నారు. దానికి మీ కృషి టీచర్లు చూపించాలా. 10th class మార్కులు దగ్గరలో ఉన్నాయి, 10th class exams ఉన్నాయి కాబట్టి అందరూ కష్టపడి ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని కోరుకుంటూ, అలాగే ప్రతి ఒక్కరూ చదువుకొని ఎన్ఎన్ఎంఎస్ ప్రతి వారం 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 ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. అవి గ్రూప్లో సార్లు పెడుతున్నారు. ఆ మార్కులు ఎట్లా వస్తున్నాయా ఏంది, మన పిల్లలు చదువుకుంటున్నారా లేదా మీరు ఎంక్వైరీ చేయాల్సిన అవసరం మీకు ఉంది. ఇది మటుకు గమనించి గుర్తుపెట్టుకొని పిల్లల్ని జాగ్రత్త చేసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
చెడు వ్యసనాలకు అలవాటు పడుతున్నారని గతంలో మేము మీరు చెప్పినట్టుగా కొంత దృష్టి పెట్టాము. సుందరయ్య కూడా అప్పుడప్పుడు మేము సూచన చేస్తున్నాం. ఈ మధ్యకాలంలో కొంత తగ్గిందని అనుకున్నాం. ఎవరైనా ఒక తప్పు చేస్తే దాన్ని సరిదిద్దుకోవడానికి ఇంకో తప్పు చేయాల్సి వస్తుంది. అందువల్ల ఆ తొలి తప్పు అనేదే చేయకుండా కానీ మీరందరూ కానీ ఉంటే మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ పాఠశాలకు సంబంధించిన ఏమైనా మౌలిక వసతులతో కావాలని కానీ ఉంటే కొంతమంది ఇక్కడి నుంచి బయటికి వెళ్ళి చదువుకొని స్థిరపడ్డోళ్ళు ఉన్నారు. మేము కూడా దానిలో మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ పాఠశాల అభివృద్ధికి ఎప్పుడూ నిరంతరం మేము అందుబాటులో ఉంటాం. అలాంటి ఏదైనా మా దృష్టికి కానీ మీరు కానీ తీసుకొస్తే మేము చేయగల వరకు మేము చేస్తాం. మేము చేయలేని పెద్ద పెద్ద ఉంటే అది ఉన్నతమైన వాళ్ళు ఉన్నారు, చాలా మంది కూడా ఉన్నారు. వాళ్ళందరి సహకారం కూడా తీసుకొని ఈ పాఠశాలకి ఎలాంటి చెడ్డ పేరు రాకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నా. అలాగే మనం ప్రైవేటు స్కూళ్ళ కాడికి ఎక్కువగా ప్రభుత్వ పాఠశాలలో చదివి ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా మండలం, జిల్లా స్థాయిలో కూడా మంచి ర్యాంకులు తెచ్చుకున్నారు. మీరందరూ కూడా వచ్చే సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ 10th క్లాసులో వాళ్ళు ఈ మండలానికి మంచి పేరు తెస్తారని చెప్పి, జిల్లాలోనే ఈ స్కూల్ని ఉన్నతమైన శిఖరాల్లో చూపిస్తారని చెప్పి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కోరుకుంటున్నా. అలాగే ఉపాధ్యాయులందరూ కూడా మీకు మంచి విద్యను అభ్యసించడానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ముందున్నారు. వాళ్ళకు కూడా ఏదన్నా ఇక్కడ లోకల్గా ఇబ్బందులుంటే మా దృష్టికి కానీ తీసుకొస్తే మేము కూడా దాంట్లో వాళ్ళ ఇబ్బందులు తొలగించేదానికి మా వంతుగా కృషి చేస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.